రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటమే కాదు, అవకాశవాదులు ఎవడొచ్చినా కానీ వాడిని అడ్డం బండైనా కానీ వాడిని అడుగు పెట్టనీయం, అడుగు పెట్టనీయమని చెప్పి అంటున్నా. ఇది మా హక్కు, మా హక్కు అంటున్నాను. మా పదేళ్ల శ్రమకు ఫలితం పొందబోతాం రేపు. మా పదేళ్ల శ్రమకు ఫలితం అని చెప్పి అంటున్నా. ఎవడైనా అడ్డదారిలో రావాలని ప్రయత్నం చేస్తే అక్కడనే అడ్డంగా తొక్కుతాం, అడ్డంగా తొక్కుతాం అని చెప్పి అంటున్నా నేను. జాగ్రత్త. ఈ జన్మదినం అనేది ఏదైతుందో నా చివరి వరకు నిన్నే చెప్పాను నేను. ప్రజా జీవితం నిజంగా అదృష్టమే. ఇటువంటి ఒక జీవితం అందరికి రాదు, ఇటువంటి జీవితం అందరికి రాదు. నన్ను అంటారు అందరూ, అరే ఇది ఏం సార్ కాంగ్రెస్ వచ్చి కూడా మనకి కష్టాలు ఏంటంటే, అరే నాన్న కష్టాలలోనే మనకు గుర్తింపు వస్తుంది. మనకి గుర్తింపు ఎప్పుడు వస్తుంది? కష్టాలలోనే గుర్తింపు వస్తుంది. సుఖంలో ఎవడు గుర్తిస్తాడే? ఏమో కష్టాలలో ఉన్నాం కాబట్టే జనం మనం గుర్తిస్తుంది. జనం మనకు అన్యాయం జరుగుతుంది కాబట్టే జనం మనం గుర్తిస్తున్నారు. తప్పకుండా ఇవాళ ఏదైతుందో, ఇలా నేను నేను చెప్పా, పాండవుల అజ్ఞాతవాసం ముగిసి ఏదైతుందో మళ్ళీ రాజ్యాధికారం ఏ విధంగా చేజిక్కించుకున్నారో ఇలా మనం కూడా ఏదైతుందో ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలతోని మన అజ్ఞాతవాసం ముగియబోతున్నది. రాబోయే కాలం ధర్మాంది న్యాయాన్ని, రాబోయే కాలం ధర్మాన్ని న్యాయాన్ని అని చెప్పట్టు నేను. ఇలా శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా, శ్రీరామచంద్ర ప్రభు ఆదర్శంగా ధర్మం పట్ల ఏదైతుందో నిష్ఠతోని ఆయన ఎన్ని త్యాగాలు చేశారు కానీ చివరికి ఏదైతుందో ఇలా యావత్ భూ ప్రపంచం ఉన్నంత కాలం మనకు ఉన్నట్లుగా ఆదర్శ పురుషుడు ఎవరు అంటే శ్రీరామచంద్ర ప్రభు అని చెప్పండి. వారి ఆదర్శంగా తీసుకోవటం. మన మహాభారత యుద్ధంలో ఏదైతుందో అర్జునుడు ఆ జెండాకి ఎవరు పెట్టుకుంటే హనుమంతుని ఆంజనేయ స్వామిని పెట్టుకున్నాడు. ఆంజనేయ స్వామి ఉంటే ఏదైతుందో ఇవాళ విజయాన్ని ఎవడు ఆపలేడు. మనకు అదే ఆంజనేయ స్వామి రక్ష, ఆంజనేయ స్వామి రక్ష. అందుకని కొండగట్టు పోయి ఏదైతుందో ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందొచ్చునని చెప్పంటున్నాను. ఇలా కొండగట్టు పోయి అదే ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు పొందొచ్చునని చెప్పంటున్నాను. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇలా జగిత్యాల నియోజకవర్గమే కాదు, మన ప్రభావం ఏ మేరకున్నా కానీ ఆ ప్రభావం అంతా ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పి చెప్తున్నా చెప్పండి.
మరి నిజంగా మీరు ఇంత అభిమానంతో నాకు అంటే అసలు దేవుడు ఇచ్చిన వరం అనుకుంటాను నేనైతే. ఇంత అభిమానం అనేది ఏదైతుందో ఒక పదవితో రాదు, ఒక పదవితో అభిమానం రాదు. నాకు ఎంత అభిమానం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. పూర్వజన్మ అని చెప్పంటున్నా, నా కన్న తల్లిదండ్రులు చెప్పంటున్నా, నా కుటుంబం అని చెప్పంటున్నా. వారు అందించిన జీవితం ఇవాళ ఏదైతుందో నాకు ఇవాళ మరి ఇంత అభిమానాన్ని రూపొందించింది. నేను కేవలం ఏదైతుందో వారు అందించిన జీవితానికి నేను పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. వారు అందించిన జీవితాన్ని పేరు నిలబెట్టుకుంటున్నా చెప్పండి. దయచేసి అందరం కూడా ప్రజాసేవయే పరమావధిగా మనకున్న అవకాశం మన జీవితం వెళ్ళిపుచ్చాలని చెప్పని నేను ఎక్కువగా సమయం తీసుకోకుండా మరి ఇంత ఉత్సాహంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసి నాకు జీవితంలో ఒక తృప్తినిచ్చే విధంగా డెబ్బై ఐదో సంవత్సరం అంటే ఇక దాన్ని ఏం అంటారు నాకు తెలియదు. ఏమంటారు దాన్ని? గోల్డెన్ జూబ్లీ అంటారా లేకుంటే ఏమంటారు ముగ్గురు అన్న డైమండా? నేను కూడా అనుకోలేదే. నేను కూడా ఇవాళ జన్మదినం జన్మదినం అని చెప్పండి ఇదేందో అనుకున్నా నేను. కానీ లెక్కలు పెట్టేవరకు డెబ్బై ఐదవది అయింది. లెక్కలు పెట్టే వరకు డెబ్బై ఐదవది అయింది. డెబ్బై ఐదు రావడమే కాదు, యాభై సంవత్సరాల ప్రజా జీవితాన్ని కూడా ఏదైతుందో నాకు కల్పించేది ఇవాళ జన్మదినం. యాభై ఐదవ ప్రజా జీవితం. ఇది రాష్ట్రంలో ఉన్న వాళ్ళు నాకు తెలియదమ్మా, అధికారంలో ఉండొచ్చు ఉంటే నాకు తెలియదు. ఎవరైనా ఇంట్లోనే ఉంటూ ఉండొచ్చు. घर में आराम कर रहे होंगे अगर कोई रहे तो.